జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. సంస్కృతం జాతీయ భాష. A S Raman interview. ప్రశ్న: భాషా సమస్యపై స్వామివారి అభిప్రాయాన్ని తెలుసుకోగోరుతున్నాను. స్వామి: ఆ విషయాన్ని గురించి నా అభిప్రాయం మీకు ఇదివరకే తెలుసుననుకుంటాను. సంస్కృతం, ఆంగ్లం ఈ రెండే మన దేశానికి ప్రధాన భాషలుగా ఉండాలి. ఆధునిక భారతీయ భాషలు చాలా వరకు నేను ఎరుగుదును. వాటిలో అట్టి స్థానం ఆక్రమించేవి మరేవీ లేవు. ప్రశ్న: తమకు తమ మాతృభాష వలె అంత సిసలుగా ఆధునిక భారతీయ భాషలు తెలుసుగదా? స్వామి: అంతగా అని నేను చెప్పలేను. కానీ ఇప్పటి భారతీయ భాషలేవి సంస్కృతాంగ్ల భాషలకు సరిరావు. సంస్కృతం మనకు సహజమైన దేశభాష. థాయిలాండ్, బర్మా, ఇండోనేషియా, సింహళం మరికొన్ని దేశాల్లో కూడా సంస్కృతం సజీవ భాషగా ప్రచారంలో ఉన్నది. సంస్కృతాన్ని మనం జాతీయ భాషగా రూపొందించుకునే పక్షంలో ఆగ్నేయాసియా దేశాల సంస్కృతికి భాగస్వాములం కాగల పరిస్థితి ఏర్పడుతుంది. ఆ దేశాల ప్రజలు మనలను తమవారుగా భావిస్తారు. రష్యన్ భాషలో కూడా సంస్కృతజన్యమైన పదాలు ఎన్నో ఉన్నవి. గ్రాంధికమైన సంస్కృత భాషను ఆధునిక వ్యవహారయోగ్యమైన భాషగా మలుచుకొని దానికి ఆ ప్రతిపత్తిని ఇంతకు ముందే కట్టబెట్టి ఉండవలసింది. ఆ సంస్కరణ జరిగే లోపల ఆంగ్ల భాషను మన దేశం నుంచి వెలివేయకూడదు. ఆంగ్ల భాష ఉత్తమ శ్రేణికి చెందినది. విస్తృతమైన ఈ ప్రపంచంతో సంబంధం కలిగి ఉండటానికి ఆంగ్లమొక్కటే మనకు ఆధారం. అంతర్జాతీయ ప్రయోజనాలకు ఆంగ్ల భాషకున్నంత యోగ్యత ఇతర భాషలకు లేదు. ప్రశ్న: ఆర్థర్ కోయిస్లర్ రాసిన the lotus and the robot అనే పుస్తకం స్వామివారు చదివారా? స్వామి: అవును, అది నిషేధించబడక పూర్వం దానిని చదివాను. ప్రశ్న: ఆ పుస్తకం గురించి తమ అభిప్రాయం? చదవటానికి ఆ పుస్తకం ఆసక్తిదాయకంగా ఉన్నది. కోయెన్లర్ మిమ్ము సందర్శించిన సందర్భము, దాని వర్ణన రమ్యంగా ఉన్నవి. స్వామి: యేసుక్రీస్తు ముఖంపై ఉండే మందహాసం గురించి కోయెన్లర్ రాశాడు. యూరోపియన్ల శిల్ప చిత్రకళలలో అట్టి చిరునవ్వు చూడలేమని, హిందూ సన్యాసుల ముఖాలపైనే చూడగలమని అతను అంటాడు. రామన్: ఆ మందహాసం విశేషించి తమ వదనం మీద చిందులాడుతుందని ఆయన వ్రాశాడు. స్వామి: భారతదేశంలోని సత్యాన్వేషకులంటే ఆయనకు అంత గౌరవం లేదని నాకు తోచింది. రామన్: తమ విషయంలో ఆయన అభిప్రాయం అది కాదు. తమ పట్ల సంపూర్ణ గౌరవభావం కనబరిచాడు. అయినా భారతదేశమన్నా భారతీయులన్నా ఈ యూరోపియన్ ప్రబుద్ధుల అభిప్రాయాలు అంతగా పరిగణించదగినవి కావు. వాటికి ఒక ప్రమాణం లేదు.
చివరకు నేనొక ప్రశ్న అడగవచ్చునా? భగవంతునిపై గల భావన విషయమై పాశ్చాత్యులకు భారతీయులకు గల ముఖ్యమైన భేదమేమిటి? స్వామి: భగవంతుని పట్ల గల భావన విషయంలో అభిప్రాయ భేదం ఉండటానికి అవకాశమేమున్నది? భగవంతుని చేరుకోవడానికి అవలంబించే మార్గాలలో భేదం ఉండవచ్చు. పాశ్చాత్యులు మతం ద్వారా ఈశ్వరుని చేరడానికి ప్రయత్నిస్తారు. భారతదేశంలో మనవారు తత్వశాస్త్రం అంటే వేదాంతం వేదాంతం ద్వారా భగవంతుని పొందటానికి చూస్తారు. మన కర్మ కలాపాలు, మన అనుష్ఠానాలు, మన జపతపాలు ఇవన్నీ కఠినమైన ఈ మార్గానికి సోపానాలు. సత్యాన్వేషణపై తన మనస్సు లగ్నమైందని సాధకుడు లేదా భక్తుడు భావించినంతవరకే వాటి ప్రయోజనం. అంతటితో శ్రీ ఏఎస్ రామన్ తన ఇంటర్వ్యూ ముగించి స్వామి ఆశీస్సులను పొంది చివరకు ఇలా అన్నారు. నాలుగు గంటలు నిర్విరామంగా జరిగిన ఈ సంభాషణ మూలాన తమకు కలిగిన ప్రయాసను నేను గుర్తించకపోలేదు. స్వామి, మీ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు వచ్చినవా? నేను మాట్లాడిన తెలుగు పర్వాలేదు కదా అంటూ మౌనం వహించారు. మృదువైన స్వామి పెదవులపై అనుగ్రహపూర్వకమైన మందహాసం మరొక మారు చిగురించింది. కాంతివంతమైన ఆ విశాల నేత్రాలలో మెరుపు మెరిసింది. కృపారసం వెదజల్లే స్వామి రూపంలో నటరాజును, బుద్ధ భగవానుని దర్శించాను. ప్రధాన పీఠాధిపతులలో ఒకరైన స్వామివారికి ఏ కొరత లేదు. వజ్ర కిరీటాలు, సింహాసనాలు, ఏనుగులు, ఒంటెలు, గుర్రాలు, పరిచారకులు, సేవకు ఈ సమస్తం సర్వసిద్ధంగా ఉంటవి. అయినా ఆయనకు వాటితో పనిలేదు. భక్తులు తెచ్చి ఇచ్చిన పూలదండలే స్వామి కిరీటం. వాహనంతో పనిలేని పాదచారమే స్వామి ప్రయాణ సాధనం. భక్తుల హృదయమే స్వామి సింహాసనం. భస్మంతో బంగారం చెయ్యరు ఈ స్వామి. దరిద్రులను క్షణంలో ధనవంతులను చెయ్యరు. మామూలు గుమాస్తా మరుసటి దినంలో కార్యదర్శి కాడు. న్యూయార్క్ కాటన్ మార్కెట్ నంబర్లను స్వామి ప్రసాదించడు. ఇలాంటి అద్భుతాలను వేటిని స్వామి ప్రదర్శించరు. కానీ ఏ మాంత్రికుడు, ఏ ఇంద్రజాలికుడు చేయలేని ఒక అద్భుతాన్ని స్వామి చేస్తారు. అదేమంటే స్వామి సమక్షంలో ఉన్నప్పుడు సాక్షాత్తు భగవంతుని సాన్నిధ్యంలో ఉన్నామనే భావం మనకు కలగజేస్తారు. హిందూ వివాహం. అవివాహిత అయిన కన్య ఈశ్వరుణ్ణే భర్తగాను, వివాహిత అయిన పిమ్మట భర్తనే ఈశ్వరుడుగాను ఎంచుకోవాలి అన్నారు. మన మతంలో వివాహం కేవలం ఒడంబడిక అంటే కాంట్రాక్ట్ కాదు, ఆత్మోన్నతికి ఏర్పడిన సంస్కారం. జై సాయి మాస్టర్.